Welcome to MASS T V. అన్ని రంగాల్లో ప్రతిభావంతులు రాణించాలని జిల్లా పరిషత్ సీఈఓ, విభిన్న ప్రతిభావంతుల హిజ్రాల వయోవృద్ధుల సంక్షేమ సహాయ సంస్థ ఇన్ఛార్జ్ ఏడీవీవీవీఎస్ Lakshmanarao, Red Cross chairman Y D Ramarao పేర్కొన్నారు. సమాజం, ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకొని అన్ని రంగాల్లో విభిన్న ప్రతిభావంతులు రాణించాలని జిల్లా పరిషత్ సీఈఓ, విభిన్న ప్రతిభావంతుల హిజ్రాల వయోవృద్ధుల సంక్షేమ సహాయ సంస్థ ఇన్ఛార్జ్ ఏడీ వివివిఎస్ లక్ష్మణరావు, red cross chairman YD Ramarao పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జేఎన్టీయూకే ఆడిటోరియంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కోనసీమ, రాజమహేంద్రవరంలలో వివిధ తేదీలలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి అనేక పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. వీటిని వారంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మేనరిక వివాహాలు లేకుండా చూడాలన్నారు. తొలుత అంతకుముందు విభిన్న విభిన్న ప్రతిభావంతులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో C H Subbarao, C Manikanta, Y D Ramarao, Venu, H M Elvin, B V V Satyanarayana, G Kondarao, Medisetti Nagamani తదితరులు పాల్గొన్నారు.
ప్రకృతిలో ప్రతి వస్తువుని మా ఊహలతో బంధిస్తాము.
రోజుగా వారి కరతాళ ధ్వనుల్లోనే, వాళ్ళ చప్పట్లలోనే ఆనందం అనేటువంటిది కనబడుతూ ఉంది. కేరింతల నడుమ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
అదే హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంకా మనము ఆ, చాలా మంది ఇక్కడ మన గెస్ట్లను పిలిచామండి స్టేజ్ మీదకి. ఆ, ఒకసారి మన అందరినీ ఫ్రెండ్స్ అందరూ ఒకసారి.
నేటి రోజు ఆ వసంతాల పూచే నేటి రోజు, గుండెలోన కోరికలన్నీ గువ్వలగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోన కోరికలన్నీ గువ్వలగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోన అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాల పూచే నేటి రోజు, నేటి రోజు ఆ వసంతాల పూచే నేటి రోజు, గుండెలోన కోరికలన్నీ గువ్వలగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోన కోరికలన్నీ గువ్వలగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోన అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాల పూచే నేటి రోజు.
ఆత్మవిశ్వాసం మాకుంది, అంబరాన్ని తాకి ఆత్మవిశ్వాసం మాకుంది. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. అందులమైన మేము అందరిలాగే బాలలం. అందులమైన మేము అందరిలాగే బాలలం. Thank you. ఆత్మవిశ్వాసం మాకుంది, అంబరాన్ని తాకి ఆత్మవిశ్వాసం మాకుంది. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. అందులమైన మేము అందరిలాగే బాలలం. అందులమైన మేము అందరిలాగే బాలలం. Thank you. ఆత్మవిశ్వాసం మాకుంది, అంబరాన్ని తాకి ఆత్మవిశ్వాసం మాకుంది. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. అందులమైన మేము అందరిలాగే బాలలం. అందులమైన మేము అందరిలాగే బాలలం. Thank you. ఆత్మవిశ్వాసం మాకుంది, అంబరాన్ని తాకి ఆత్మవిశ్వాసం మాకుంది. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. మాకు అవకాశం ఇస్తే మా సత్తా ఏంటో చూపిస్తాం. అందులమైన మేము అందరిలాగే బాలలం. అందులమైన మేము అందరిలాగే బాలలం. Thank you.
మాకు మనసుంది, దానికి ఆశ ఉందన్నట్టుగానే మంచి యొక్క అద్భుతమైన పాట పాడి ఈరోజు ప్రత్యేకమైన రోజు. అన్ని గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎంతో అద్భుతమైన. మరి ఎవరైనా సరే డ్యాన్సులు వేసినా పర్వాలేదు.
మిమిక్రీ అన్ని
చందమామ అందిన రోజు బృందావన నవ్వె.
మరి దాంతోపాటు పాటలే కాదండి, డాన్సులు కూడా ఉన్నాయి. మరి ఎవరైనా
కూడా మరలో మీ ఆధ్వర్యంలో అలాగే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరలో చేస్తారు. నిరంతరము ఈ రోజున ఒక సమస్య ఉంటుంది.
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుక కాకినాడ మేడిశెట్టి నాగమణి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. విభిన్న ప్రతిభావంతుల్లో నాయకత్వ పటిమను పెంచడం, సమాజంలో వారిని భాగస్వామ్యం చేస్తూ వారు నిరంతరం అభివృద్ధి చెందేలా బాటలు వేయడం అనేది ఈ సంవత్సరం థీమ్ కింద ప్రకటించబడింది. ఈ యొక్క డిసెంబర్ మూడు ఈ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం నిర్వహించడం అనేది పంతొమ్మిది వందల తొంభై రెండులో యునైటెడ్ నేషన్స్ వారు నిర్ణయించి ప్రారంభం చేసిన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలుగా ఈ ప్రత్యేకంగా ఈ రోజున విభిన్న ప్రతిభావంతుల యొక్క హక్కులు, వారి ఉన్నతికి చేపట్టవలసినటువంటి చర్యలు, వారికి సంబంధించినటువంటి సమస్యలకు చేయవలసినటువంటి పరిష్కారాల గురించి చర్చించడం, వారికి ఇంకా ఏమి మేలు చేయాలనే దాని మీద అవగాహన పెంపొందించడం ప్రధాన లక్ష్యంగా జరుగుతూ ఉంది. సంవత్సరాలుగా దీని ప్రాముఖ్యత కూడా పెరిగి దేశ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ కూడా వారికి సరైనటువంటి మేలు జరిగేటటువంటి కృషిని, ప్రయత్నాన్ని చేయడం జరుగుతూ ఉంది.
మరి అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం అంటే విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం పట్ల బాధ్యతని గుర్తు చేసేటటువంటి కార్యక్రమాన్ని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా.
ఈరోజు వరల్డ్ డిజేబుల్ డే, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఇక్కడ మన కాకినాడ జిల్లాలో జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే ముఖ్యంగా మన విభిన్న ప్రతిభావంతులకు ఇంతకు ముందుకు ఇప్పటికీ కూడా చాలా అవకాశాలు వస్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు మేము థర్టీ సెవెన్ ఇయర్స్ బ్యాక్న ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉండేవి. ఈ రోజున చాలా టెక్నాలజీ ఇవన్నీ కూడా వచ్చినాయి. అలాగే అన్ని రంగాలలో ఎదిగేదానికి కూడా ఏ రంగంలోనూ మీరు ఓ, అర్హులు కాదని చెప్పడానికి వీలు లేనంత చట్టబద్ధమైనటువంటి రెండు వేల పదహారు దివ్యాంగుల రివైజ్డ్ చట్టం ఫస్ట్ తొంభై ఐదులో వచ్చింది. తర్వాత రెండు వేల పదహారులో రివైజ్డ్ చేసేసి ఇంకా ఎక్కువ చేశారు. అలాగే ట్వంటీ వన్ డిజబిలిటీస్, ఇంతకుముందు నైంటీ ఫైవ్ యాక్ట్లో ఓన్లీ సెవెన్ డిజబిలిటీస్నే ఐడెంటిఫై చేస్తాయి. ఇప్పుడు ట్వంటీ వన్ డిజబిలిటీస్ని ఐడెంటిఫై చేశారు. అలాగే last one and half year బ్యాక్నే మనకు స్టేట్ రూల్స్ కూడా ఫామ్ అవ్వడం జరిగింది. ఆ స్టేట్ రూల్స్లో కూడా ఏమేమి చేయాలి, వీటన్నిటిలో కూడా ఒక కమిటీ వేసినప్పుడు రాష్ట్రంలో పద్నాలుగు మంది, అందులో నేను ఒకరిని, ఆ స్టేట్ రూల్స్ అన్నీ కూడా రావడం జరిగింది. రవిచంద్ర గారు మన కలెక్టర్గా చేశారు. ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి వచ్చినప్పుడు ఆ స్టేట్ రూల్స్ను తీసుకురావడం జరిగింది. ఆ స్టేట్ రూల్స్ను అదేవిధంగా రిజర్వేషన్స్ అన్నీ కూడా చాలా, ఇంతకుముందు త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేశారు. అలాగే ఎస్పెషల్లీ ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో intellectual and developmental disabilities, cerebral పాల్సీకి, multiple అందరికీ కూడా అవకాశం కల్పించారు. అందులో చాలా సంతోషం. అయితే ముఖ్యంగా ఈ ట్వంటీ వన్ డిజబిలిటీస్ని ఐడెంటిఫై చేశారు, దాన్ని ఓకే అయింది. కానీ మనకు సదరం సర్టిఫికేట్లు అన్ని కేటగిరీస్కి ఇంకా సాఫ్ట్వేర్ను సరిగ్గా చేయలేదు. ఆ సాఫ్ట్వేర్ను కూడా ఇంప్లిమెంట్ చేసేస్తే, especially in multiple disabilities including deaf blind. Deaf blind అంటే కనపడదు, వినపడదు, వాళ్ళకు టోటల్ సెన్సరీ లాస్ ఉంటుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం చాలా కష్టం. అలాగే ఆ, పదిహేను వేల రూపాయలు మనకు మనకు ప్రజెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేలు ఉన్నది ఆరు వేలు, అలాగే ఐదు వేలు ఉన్నదాన్ని పదిహేను వేలు పెన్షన్స్ కొంత కేటగిరీలకు చేశారు. అందులో ఎస్పెషల్లీ మనకు సెర్బల్ పాలసీ, సెర్బల్ పాలసీ అంటే వాళ్ళు ఆ తీవ్రతను బట్టి పూర్తిగా మంచం మీదనే ఉంటారు. కానీ వారికి వర్తించేటట్టుగా పదిహేను వేలు, అందులో జీవోలో క్లారిటీ లేదు. ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా మనము కాకినాడ జిల్లాలో, అంటే తూర్పుగోదావరి జిల్లా చరిత్రలోనే, అలాగే కాకినాడలో కూడా ఈ సై ఈ సంవత్సరం మన కలెక్టర్ గారు తీసుకున్న ఇనిషియేటివ్ వల్ల, ఆయన తీసుకున్న శ్రద్ధ వల్ల దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పైననే అసెట్స్ డివైసెస్ వచ్చినాయి. అసెట్స్ అవి మోటార్, ముఖ్యంగా బ్యాటరీ వీల్ చైర్స్ ఇవన్నీ కూడా వచ్చినాయి, రావడం జరిగింది.
ఫస్ట్ టైం జీవితంలో పాల్గొన్నందుకు. సో మేబీ ఈ అవకాశం దేవుడు ఇచ్చారని అనుకుంటున్నాను. ఈ పోస్టు జడ్పీసీఓ ఉన్నా సరే మీ అందరు కూడా సేవ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం నాకు ఇచ్చారు అనుకుంటున్నాను. అలాగే ఈరోజు మనకి ఏదైతే International Day of Differently Abled.
ఈరోజు మన మూడు జిల్లాల్లో ఏదైతే కోనసీమ, ఈస్ట్ గోదావరి, కాకినాడ జిల్లాలో, అది ఎర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి జిల్లా అన్నమాట, దాంట్లో మనం ఈరోజు జరుపుకుంటున్నాము. ఇదే రూపంగా మళ్ళీ అక్కడ ఈస్ట్ గోదావరిలో పదిహేడో తారీఖుని, అలాగే పంతొమ్మిదో తారీఖుని కోనసీమలో కూడా ఘనంగా మన మిత్రులు చాలామంది దూరం ట్రావెల్ చేయలేరు కాబట్టి ఆ జిల్లాలకు తగ్గట్టుగా ఆ కలెక్టర్ గారు డేట్లు ఇచ్చారు. ఆ దానికి తగ్గట్టుగా మనం కూడా ఇలాగే మంచి సంబరాలతోటి మనము ఆ జిల్లాలో కూడా మనము మళ్ళీ చేసుకుందామండి. అంటే రేపు ఐదో తారీఖు ఎలక్షన్ ఉన్నది, సో కలెక్టర్ గారు కొంచెం ఆ బిజీలో ఉన్నారు, బట్ హండ్రెడ్ పర్సెంట్ మన దానికి అటెండ్ అవుతారు, మధ్యలో పార్టిసిపేట్ చేస్తారు. సో చాలా సంతోషంగా ఉన్నదండి. ఫస్ట్ టైం నేను వన్ డే ప్రేయర్ మళ్ళీ సైన్ లాంగ్వేజ్లో చాలా చక్కగా అంతా డిఫరెంట్గా చేస్తున్నారు, ఇదంతా నాకు కొత్తగా ఉన్నది. సో చాలామంది పెద్దలు వేదిక పైన ఉన్నారు. సో నేను ఎక్కువ మాట్లాడకుండా వాళ్ళ దగ్గర విందామని అనుకుంటున్నాను. సో ఒక్కొక్కరు కూడా మనకి వాళ్ళ అవకాశం ఇస్తే దీని తర్వాత మన కల్చరల్ ఈవెంట్ స్టార్ట్ చేద్దామండి. చేసిన తర్వాత మన కలెక్టర్ గారు వస్తారు. వచ్చిన తర్వాత చాలా గేమ్స్, స్పోర్ట్స్ అన్నీ కూడా మనం కండక్ట్ చేసుకున్నాము. మూడు జిల్లాల్లో కూడా చాలామంది విన్నర్స్, రన్నర్స్ అలాగా చాలా బాగా స్కూల్స్ అన్నీ పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేస్తే అంతమందికి మనం ఇద్దాము. సో ఇంచుమించు ఎంత మూడు వందల డెబ్బై ఆరు మందికి మన ఇక్కడ ఈరోజు ప్రైజెస్ ఇస్తున్నామండి. సో ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ ప్లేస్లో ఇక్కడ మన మధ్యన నూట నలభై ఏడు మంది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, నూట ఇరవై ఎనిమిది మందికి సెకండ్ ప్రైజు, అలాగే నూట ఒకటి మంది థర్డ్ ప్రైజ్ అండి. మొత్తం కలిసి మూడు వందల డెబ్బై ఆరు మందికి. ఎవరైనా సరే అక్కడ అటెండ్ ఈరోజు వాళ్ళు రాకపోతే మాత్రం ఆ స్కూల్స్ తీసుకువెళ్ళండి, మీరు కూడా అక్కడ స్కూల్లో అందజేయండి. ఇది లాస్ట్లో ఉంటుందండి. కలెక్టర్ గారు జాయిన్ అయిన తర్వాత మనం స్టార్ట్ చేస్తాము. అదే కాకుండా మన జిల్లాలో మీకు తెలుసు, మా ఆఫీస్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరు, ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక ఓఎస్ అండి, అలాగే కార్పొరేషన్ తరఫున ఒకరు ఉన్నారు. సో ఒక ముగ్గురు నలుగురితో టోటల్గా మూడు జిల్లాలు రన్ చేస్తున్నాము. కానీ మేము ఇంత బాగా రన్ చేసిన కారణం మేము కాదండి, మీ అసోసియేషన్లు అలాగే మనకి ఎన్జిఓస్ చాలామంది ముందుకు వస్తారండి ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమం చేయడానికి కానీ. సో హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఏంటంటే మొన్న ఒక ఏడు మందికి నేను జాయిన్ అయిన చార్జ్ తీసుకున్న మూడో రోజునే ఒక ఏడు మందికి మన ఫ్రెండ్స్ అందరికి కూడా మనము పర్మనెంట్ జాబులు, గవర్నమెంట్ జాబ్స్ ఇప్పించడం జరిగింది కలెక్టర్ గారి చేతులుగా. సో.